Praise Lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడి వాక్కు ద్వారా మనందరినీ బలపరచాలని ఆశపడతా ఉన్నాడు. 86వ కీర్తన 9వ చరణం చూసినట్లయితే, ప్రభువా దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములను సాటి అయిన కార్యములు లేవు. నిజంగానే దేవుడు మరి ఈ ఉదయకాల సమయంలో మన యొక్క జీవితంలో మన పరిస్థితుల్లో ఏదేమైనా కూడా దేవుడు ఆయనకు సాటి అయిన వారు ఈ లోకంలో ఎవరు లేరండి. ఎందుకంటే మోషే భక్తులందరూ అయ్యా నిన్ను నువ్వు కనపరుచుకోవా, మిమ్మల్ని చూడాలనుకుంటున్నాము అన్నప్పుడు దేవుడు అంటాడు, నన్ను చూడలేవు మోషే అంటారు. నేను ఎవరంటే యెహోవా దేవుడు, నేను ఎవరైనాను నేనే దేవుడు అని అంటున్నాడు. మరి అటువంటి దేవతలందరిలో కల్లా ఏంటంటే నీ వంటి వారు దేవునిలాగా ఎవరు లేరంటండి. అంటూ ఇక్కడ ఏముందంటే నీ కార్యములకు సాటి అయిన కార్యములు ఏవి లేవు. ఈరోజు మన జీవితంలో ఏ కార్యాల కోసం వేటి కోసం ఎదురు చూస్తున్నా దేవుడు ఏమని వాగ్దానం చేస్తూ ఏమని చెప్తా ఉన్నాడు అంటే, నా కార్యములు, నేను గొప్ప దేవుని. ఇంగ్లీష్లో చూసినట్లయితే I'm the great God అని ఉంటుంది. ఆయన గొప్ప దేవుడు గనక ఆయనకు సాటి అయిన వారు ఎవరు లేరు గనక మన జీవితంలో కూడా ఆయన చేసే కార్యాలు ఇవి చూసి ఇవి ఎట్లా సాధ్యము అనుకునేలా దేవుడు చేయాలని ఆశపడతా ఉన్నాడు. ఎందుకంటే హన్నా ఏడ్చినప్పుడు దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకుని ఒక్క కుమారుని అడిగితే ప్రవక్తలను రాజులను సహితము అనాయింట్ చేసిన అభిషేకించిన ప్రవక్తను ఇచ్చాడు. కాబట్టి ఈరోజు నువ్వు అడిగేది చిన్నదై ఉండొచ్చు, కానీ దేవుడు అంటున్నాడు నా కార్యాలు గొప్పవి, నాలాంటి గొప్ప కార్యాలు ఎవరు కూడా చేయలేరు. కానీ మనం ఎప్పుడైతే దేవుని ఆశ్రయిస్తామో, దేవుని దగ్గరకు వచ్చి ఆశ కలిగి, ఈ రోజు నీకు ఆశ చనిపోయి ఉండొచ్చు, కానీ మనం చూస్తే 130వ కీర్తన 5వ చరణంలో నీ మాట మీద నేను ఆశ పెట్టుకున్నాను. ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానము, ఆయన మాట, ఆయన ప్రవచనంపై ఆశ చనిపోయిందేమో, అయ్యా నువ్వేం చేయట్లేవో, నువ్వు దేవునిపై కోపగించావేమో, కానీ దేవుడు అంటున్నాడు లేదు. మనం ఎప్పుడైతే దేవుని ఆశ్రయిస్తామో, ఎప్పుడైతే దేవుని దగ్గరకు వచ్చి ఆశను తిరిగి మనము దేవుని పట్ల ఆశను కలిగి ఉంటామో, దేవుడు సాటి ఎవ్వరి చూడండి అసాధ్యమైన కార్యాలు ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో, కుటుంబ జీవితంలో దేవుడు చేయాలని ఆశపడతాను. నీ పిల్లల విషయంలో అయినా, వారి భవిష్యత్తు విషయమైనా, లేకపోతే అప్పుల బాధల్లో ఉన్నా కూడా దేవుడు అంటున్నాడు ఏంటంటే, నేను అవన్నీ తీరుస్తాను, నాకు అసాధ్యమైంది ఏది లేదు, కానీ నువ్వు నన్ను ఆశ్రయించాలి. ఈ యొక్క నెలలో దైవికమైన కాపుదల ఒకటే కాదు, కానీ దైవికమైన దేవుని సమకూర్పును మనం చూడబోతా ఉన్నాం. దేవుడు సమకూర్చే దేవుడు. దేవుడు is a God of providence, is a God of provision. దేవుడు ఎక్కడ లేకున్నా కూడా ఒక కుమారునో కుమార్తెనో నీ బిడ్డ కోసము అల్లుడిగా కోడలుగా తెస్తారు. నీ కుమార్తె కోసం సీట్, ఒక జాబ్, చిన్న వాటిని అడుగుతున్న దేవుడు ఉన్నతమైన వాటిని బ్లెస్ చేయాలని ఆశపడతా ఉన్నాడు. మనం చూస్తే 18వ కీర్తనలో ఉంటది, ఎక్కలేని ఎత్తైన కొండపై, ఉన్నత స్థలములపై నన్ను ఎక్కించే దేవుడు నాకుండగా నేను దేని గురించి భయపడాలయ్యా? ఈ రోజు నువ్వు దేనికోసం భయపడుతున్నా కూడా దేవుడు అంటున్నాడు, నేను గొప్ప దేవుడు, నా వంటి వారు, నా వంటి దేవుని ఈ దేవతల్లో కూడా ఎవరు లేరు గనక నేను చేసే గొప్ప కార్యము నీ కుటుంబంలో, నీ జీవితంలో చూస్తావు. ఎందుకంటే ఎస్తేరు తను ఒక అనాథ బాలికగా ఉన్నా కూడా ఒక రాణిగా చేయబడింది. ఎందుకంటే దేవుడు సమకూర్చాడు. దేవుడు అట్టి కార్యాలు ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ యొక్క పరిచర్యలో కూడా నువ్వు మునుపటి వలె ఆశీర్వదింపబడి, అభిషేకింపబడి, ముందున్న కార్యమంతట్లో నీ జీవిత కాలం అంతా కూడా ఆయన పరిచర్యలో ముందుకెళ్తావు. నీ వయసు ఏదైనా సరే దేవుడు గొప్పవాడు. నువ్వు ఆయన ఆశ్రయిస్తే, ఆశ కలిగి ఉంటే దేవుడు అసాధారణమైన కార్యాలు చేయడానికి ఆశపడతా ఉన్నాడు. కనుక దేని గురించి దిగులు పడి భయపడకుండా ఆయన ఆశ్రయించి ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రికి వేలాది వందనాలు, కృతజ్ఞత స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క ఉదయకాల సమయంలో మా ఒక్కొక్కరితో నువ్వు మాట్లాడినందుకు వందనాలు అయ్యా. నీ వంటి వారు, నీ వంటి దేవుడు ఎక్కడ లేడు ప్రభా. నాయన, నువ్వు సాటి లేని గొప్ప కార్యాలు చేయగల సమర్థమైన దేవుడు నాయన. నువ్వు అసాధారణమైన కార్యాలు ఈ బిడ్డల జీవితంలో నువ్వు నెరవేర్చండి. ఎవరైతే నిన్ను ఆశ్రయిస్తున్నారో నాయన, ఆశ లేకుండా చనిపోయిందో వారికి తిరిగి నూతనమైన ఆశను, నీ విషయాలపై ఆసక్తిని కలిగించండి. నిన్ను ఆశ్రయించి నాయన నువ్వు వారికి ఇచ్చే ప్రతి ఆశను పొందుకునే కృపను వారికి దయచేయండి. ఈ మాసం అంతా కూడా సమృద్ధి వారికి దయచేయండి. సమృద్ధి జీవమైన నీవు వారిలో ఉండి వారి గృహాలలో, వారి పరిచర్యలో నాయన ప్రతి యవ్వనుని, యవ్వనురాలు మీరు దర్శించమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you all.